భారత్ సహా ప్రపంచ దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాలు నేటి నుంచి అమల్లోకి రానున్నాయి. అమెరికా కాలమానం ప్రకారం బుధవారం సాయంత్రం 4 గంటలకు ట్రంప్ సుంకాలను ప్రకటించనుండగా అవి వెంటనే అమల్లోకి వస్తాయని శ్వేత సౌధం స్పష్టం చేసింది. ట్రంప్ నిర్ణయంతో అమెరికా ఫైనాన్షియల్ మార్కెట్లు, వ్యాపారాల్లో అనిశ్చితి నెలకొనవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
భారత్ సహా కీలక వాణిజ్య భాగస్వామ్య దేశాలపై అమెరికా విధించే ప్రతీకార సుంకాలు నేటి నుంచి అమలు కానున్నాయి. అమెరికా కాలమానం ప్రకారం ఇవాళ సాయంత్రం 4 గంటలకు రోజ్ గార్డెన్ కార్యక్రమంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విముక్తి దినం పేరుతో ప్రతీకార సుంకాల్ని ప్రకటించనున్నారు. అంటే భారత కాలమానం ప్రకారం గురువారం ఉదయం 1:30కు టారిఫ్లను వెల్లడిస్తారు. ఈ మేరకు తన వాణిజ్య బృందంతో ఇవాళ ట్రంప్ చర్చలు జరిపారు. ట్రంప్ టారిఫ్లు ప్రకటించిన వెంటనే అవి అమల్లోకొస్తాయని శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలినా లీవిట్ స్పష్టం చేశారు. టారిఫ్ల విషయంలో ఎలాంటి మినహాయింపులు లేవని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే స్పష్టం చేశారు. టారిఫ్ల ప్రారంభం నేపథ్యంలో ఈ రోజును అమెరికా విమోచన దినంగా ట్రంప్ అభివర్ణించారు. చాలా ఏళ్లుగా ప్రపంచ దేశాలతో ఉదారంగా ఉన్నామన్న ఆయన చరిత్రలో ఏ దేశాన్ని దోచుకోని విధంగా అవి అమెరికాను దోచుకున్నాయని అన్నారు. అమెరికా వ్యవసాయ ఉత్పత్తులపై భారత్ 100% సుంకాలు వసూలు చేస్తోందని శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలిన్ లీవిట్ అన్నారు. అమెరికాపై అత్యధిక సుంకాలు వసూలు చేస్తున్న దేశాల జాబితాను కరోలిన్ మీడియాకు చూపించారు. ఆయా దేశాలు చాలా కాలంగా అమెరికాను టారిఫ్ల రూపంలో పీల్చేస్తూ అన్యాయమైన వాణిజ్య విధానాల్ని అవలంబిస్తున్నాయన్నారు. అందుకే ఆయా దేశాలపై ప్రతీకార సుంకాలు విధించేందుకు ఇదే సమయమన్నారు. అమెరికా వాణిజ్య భాగస్వామ్యులపై వ్యక్తిగత టారిఫ్లను విధిస్తారా, లేక కొన్ని దేశాలపైనే విధిస్తారా, లేక అమెరికాకొచ్చే అన్ని దిగుమతులపై 20% సుంకం విధిస్తారా అనేది స్పష్టత లేదు. అమెరికా నుంచి భారత్కు దిగుమతవుతున్న మందులపై 10% పన్ను పడుతోంది. అందువల్ల భారత్ నుంచి అమెరికాకు ఎగుమతవుతున్న ఔషధాలపై 10% పన్ను పడొచ్చని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. భారత్ తమ ఉత్పత్తులపై పన్నులు తగ్గిస్తుందని విన్నట్లు చెప్పిన ట్రంప్ ఆ పని ఇంతకుముందే ఎందుకు చెయ్యలేదని ప్రశ్నించారు. ట్రంప్ టారిఫ్ల నిర్ణయంతో అమెరికా ఫైనాన్షియల్ మార్కెట్లు, వ్యాపారాల్లో అనిశ్చితి నెలకొనవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు.